అందరికీ నమస్కారం అండి. ఎండాకాలం అంతా ఎండతో, ఉక్కతో, వేడితో చాలా ఇబ్బందులు పడ్డాం కదా. అందుకే వాతావరణం అంతా చల్లబడిపోయి వర్షాకాలం మొదలైంది. వర్షాకాలంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే మనకే ఇబ్బంది. ఆ జాగ్రత్తలు ఏంటి అనేది నేను మీకు చెప్తాను. వాహనదారులు రోడ్డు మీద చాలా స్పీడ్గా వెళ్తుంటారు, కానీ ఈ వర్షాకాలంలో స్పీడ్గా వెళ్ళకూడదు. ఎందుకంటే టైర్లు జారే ప్రమాదం చాలా ఎక్కువ. కాబట్టి వర్షాకాలంలో రోడ్డు పైన వెళ్ళే వాహనాలు చాలా నెమ్మదిగా వెళ్ళటం చాలా ఉత్తమమైన పని. వర్షాకాలంలో విద్యుత్ సమస్యలు చాలా వస్తుంటాయి. అంతే వచ్చినప్పుడు మీరు సొంతగా ఏ పని చేయొద్దు. ఏదైనా సమస్య వస్తే విద్యుత్ అధికారులకు తెలియజేయండి. పురాతన ఇళ్లలో ఉంటున్న వారు ఖాళీ చేయటం చాలా ఉత్తమమైన పని. తడి చేతులతో స్విచ్లు వేయటం కానీ స్విచ్లు ఆపటం కానీ అస్సలు చేయొద్దు. చిన్నపిల్లలు, వృద్ధులు అనారోగ్యం బారిన పడే అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షాకాలంలో పొలాల్లో పనిచేస్తూ ఉంటారు. పనిచేస్తున్న వారు వర్షాలు పడేటప్పుడు చెట్ల కిందకి వెళ్ళగాకండి. పిడుగులు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వర్షాకాలంలో అందరూ ఈ జాగ్రత్తగా ఉండాలని నా యొక్క మనవి.